Mutton అదొక ఎమోషన్. అందులో మటన్ బిర్యానీ అయితే ఊహించుకుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. నేను చెప్పే విధంగా చేస్తే పిల్లలైనా పెద్దలైనా ముక్క వదలకుండా లాగిచ్చేస్తారు. మరి ఈ మటన్ బిర్యానీ చేసుకునే విధానం చెప్పేస్తాను. చాలా ఈజీగా తొందరగా చేసి పిల్లలకి పెట్టేయచ్చండి.
ముందుగా మనము 1 కేజీ మటన్ తీసుకున్నాను నేను. 1 కేజీ మటన్లోకి ఫస్ట్ మనము హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుగడ్డ, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ స్పూన్తో 2 వేసుకోవాలి మనం, ఎందుకంటే మటన్ 1 కేజీ ఉంది కాబట్టి. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ కారం, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ ఉప్పు, కొంచెం తక్కువనే వేసుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ బిర్యానీలో ఉడికేటప్పుడు వేస్తాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా కొంచెం ఇట్లా 3 వేళ్లతో ఇలా తీసుకోవాలి అంతే. నెక్స్ట్ బిర్యానీ మసాలా కూడా సేమ్ అలానే తీసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, బిర్యానీ మసాలా టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది మనకి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి ఇంకొక కంటెంట్ యాడ్ చేయాలి. అదేంటంటే పెరుగు. పెరుగు యాడ్ చేసుకొని దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ ఇది బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మనకి మటన్కి బాగా పట్టాలన్నమాట. అప్పుడే మనకి ముక్కకి ఆ కారం ఉప్పు అంతా దిగుతుంది. నెక్స్ట్ మనం పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలి, అప్పుడు మనకి ఫ్లేవర్ బాగుంటుంది. మనకి బిర్యానీ జ్యూసీ జ్యూసీగా మంచి బాగుండాలి, జ్యూసీ జ్యూసీగా ఉండాలంటే కొంచెం పెరుగు ఎక్కువ యాడ్ చేసుకోవాలి. లేదు కొంచెం మాకు డ్రైగా ఇష్టం అంటే కొంచెం పెరుగు తక్కువ యాడ్ చేసుకోవాలి. అంతే అండి, టిప్ ఏం లేదు. చాలా ఈజీ. మటన్ బిర్యానీ అంటే అందరూ భయపడతారు, కానీ మటన్ బిర్యానీ చాలా ఈజీ. ఇలాంటి టిప్స్ యూస్ చేసుకుంటే మరింత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా మ్యాగ్నేట్ చేసి ఒక 15 to 20 minutes మనం పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఓకే, అంతేనండి. నెక్స్ట్ ఇది మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మటన్ బాగా బాయిల్ అవ్వాలి. 90% మనం మటన్ ఉడికించుకుంటే మనకు మటన్ బిర్యానీ అనేది ఫాస్ట్గా, టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా అవుతుంది అనమాట. మనం దీన్ని విజిల్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు మటన్ అనేది, ఇప్పుడు ఇది చాలా సాఫ్ట్ మటన్ నేను తెచ్చుకుంది. సో ఇది 4 విజిల్స్ పెట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో నేను ఆయిల్ తీసుకున్నాను. బాగా డీప్ ఫ్రైకి ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇక్కడ మనకు సైడ్లో కుక్కర్లో మటన్ అనేది ఉడుకుతుంది. ఆ లోపు మటన్ ఉడికే లోపు మనం అన్ని ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇలా నేను ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్గా వేయించి పక్కకు తీసుకున్నాను. ఇదేమో కొత్తిమీర, పుదీనా ఎక్కువ తీసుకోవాలి. లైక్ 1 కప్ పుదీనా, హాఫ్ కప్ కరివేపాకు, హాఫ్ కప్ కొత్తిమీర. నెక్స్ట్ ఒక 4 to 5 పచ్చిమిర్చి ఘాటు పెట్టుకొని తీసుకోవాలి. వీటిని కూడా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను బాస్మతి రైస్ ఇందాక కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ని మనం 90% బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనము ఇందులో మసాలా వేసుకోవాలి. అంటే ఇలాచి ఒక 4 to 5 6 అలా వేసుకోవచ్చు. నెక్స్ట్ సాజీరా వేసుకోవాలి, అనాస పువ్వు వేసుకోవాలి ఒక 2. నెక్స్ట్ జాపత్రి వేసుకోవాలి, లవంగాలు వేసుకోవాలి, ఇంకొంచెం సాజీరా. సో దీంతో బాయిల్ అవుతే ఏంటంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను దీనిపైన మూత పెట్టేసి 90% రైస్ని ఉడికిస్తున్నాను. ఇప్పుడు మనం పెద్ద ఒక బగాన్ని తీసేసుకొని అందులోకి ఒక 3 చెంచాలు పెద్ద చెంచాలు ఆయిల్ తీసుకొని మొత్తం అంతా మనము ఈ బౌల్కి మొత్తం మనం ఇలా రాసేసుకోవాలి. సో that ఏంటంటే బిర్యానీ మనకు అంటుకోదన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ అన్ని బిర్యానీ ఆకులు స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కువ మధ్యలో పెట్టుకోవాలి. సో that ఏంటంటే మనకి ముక్కలు అనేటివి అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఉడికించిన మటన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మటన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత రైస్ వేసుకోవాలి. మనం ఉడికించిన రైస్, మనం బాస్మతి రైస్ బాయిల్ చేసుకున్నాం కదా ఇందాక, అంతా మొత్తం ఒక లేయర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక లేయర్ మనం రైస్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇంకొక లేయర్ ఫ్రైడ్ ఆనియన్స్. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదా, అది కూడా ఒక లేయర్ ఇలా వేసేసుకోవాలి దానిపైన.
మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బిర్యానీలో ఉడికించిన వాటర్ మిగులుతాయి కదా, అవి మనం వేస్ట్ చేయకుండా కొంచెం కొంచెంగా ఇట్లా గ్లాస్తో, ఎక్కువ పోయొద్దు, ఒక వాటర్ గ్లాస్ అంతా ఇలా మొత్తం పోయాలి. ఇలా ఈ స్పూన్తో పెట్టుకొని పోస్తే మనకు వాటర్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ దమ్ వేసేద్దాం, అంతే. ఇలా మనం ఒక మూత పెట్టేసి దానిపైన ఒక గట్టిగా బరువు అటు పెడితే, అంటే ఒక రోల్ పెట్టేసుకోవాలి. సో that మనకి ఎయిర్ అనేది బయటికి వెళ్ళకుండా దమ్ అనేది ఫాస్ట్గా మంచిగా అవుతుంది అనమాట. ఓకేనా? ఇది ఒక మనం 15 మినిట్స్ పెట్టుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇప్పుడైతే బిర్యానీ మొత్తం దమ్ బాగా అయిపోయిందండి. మంచి సువాసన వస్తుంది. వావ్, నాకైతే అస్సలు ఆహా ఇప్పుడే తినేయాలని ఉంది. చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అనేది.
హే క్రిషాంక్, హలో బేటా, బిర్యానీ తినేస్తావా? యమ్మీ యమ్మీ బిర్యానీ తింటావా? ఇదిగో నీకోసమే బిర్యానీ రెడీ.
తిను, టేస్ట్ చూడు.
ఇంట్లో చేసినావా?
ఎలా ఉంది?
సూపర్.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
ఉప్పు, కారం, మసాలా అన్నీ సెట్ అయ్యాయి, అన్నీ సరిపోయాయా?
అన్నీ సెట్ అయినాయి. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఉప్పు కారం అన్నీ ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, కరెక్ట్ అయింది.
ఓకే, అంతే అండి, మటన్ బిర్యానీ మీరు కూడా ఇలా చేసేసుకొని టేస్ట్ని ఫుల్గా ఎంజాయ్ చేసేయండి.
చాలా బాగా చేశారు.
Thank you అండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.